హలో యోస్, మీరు చూస్తున్నారు Lucky Media. బిగ్ బాస్ నుంచి ఆఫర్ రావడం అంటే చాలా పెట్టి పుట్టాలి. ఎక్కడో సుడి ఉంటే గానీ బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోలో పాల్గొనే ఛాన్స్ రాదు. సినిమాలో సైడ్ క్యారెక్టర్స్ చేసుకుంటున్న రతికా రోస్ను తీసుకొచ్చి హౌస్లో కూర్చోబెట్టాడు బిగ్ బాస్. కానీ అమ్మడు మాత్రం తనకు వచ్చిన గోల్డెన్ ఛాన్స్ను చేతులారా పాడు చేసుకుంటుంది. తన నోటి దూలతో, యాటిట్యూడ్తో ఆడియన్స్కు చికాకు తెప్పించింది. దీంతో హౌస్లోకి వచ్చిన నాలుగు వారాలకే ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోయింది రతిక. కానీ ఉల్టా పుల్టా కాన్సెప్ట్ కారణంగా అనూహ్యంగా రతిక రెండో ఛాన్స్ దక్కించుకుంది. ఆల్రెడీ ఒకసారి బయటకు వెళ్ళి వచ్చింది కదా, రతిక తన ఆట తీరుతో ఇరగదీస్తుందని అందరూ అనుకున్నారు. కానీ రెండోసారి వచ్చిన దగ్గర నుంచి మరీ టూ మచ్గా తయారైంది అమ్మడి వ్యవహారం. టాస్క్లు ఇచ్చినప్పుడు ఓడిపోవడం, ఎవరైనా అడిగితే నెక్స్ట్ వీక్ ఆడుతా అని చెప్పడం, తప్పించుకోవడం, రెండోసారి వచ్చిన దగ్గర నుంచి ఇదే వ్యవహారం. మరోవైపు ఇప్పటికే ప్రశాంత్కు రతిక వ్యవహారం చాలా ఇబ్బందిగా మారింది. ఇక ఈ వారం కూడా తన ఓవరాక్షన్తో ప్రశాంత్ను టార్చర్ పెట్టింది. దీంతో రతికను చూసి రైతు బిడ్డకు ఫుల్గా కాలింది. ఇలా చేస్తే లాభం లేదని సూపర్ స్కెచ్ వేశాడు raithubidda. మిసెస్ బిగ్ బాస్ ను చంపింది రతికే అని పోలీసులకు హింట్ ఇచ్చాడు. రతిక బిహేవియర్ కూడా అలాగే ఉండడంతో పాపని తీసుకెళ్లి జైల్లో వేశారు పోలీసులు. దీంతో ఇప్పుడు జైలు లోపల కూర్చొని ఊసలు లెక్క పెడుతుంది రతిక బేబీ. జైల్లో ఉన్న రతిక అక్కను చూస్తూ తిక్క కుదిరిందా అంటూ సెటైర్లు వేస్తున్నాడు ప్రశాంత్. మళ్ళీ నా జోలికి వస్తే నీకు ఇలాగే చిత్తడి అవుతుందని గుర్తుపెట్టుకో రతికక్క అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు raithubidda. మరీ రతిక చేస్తున్న ఈ ఎక్స్ట్రా గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.